ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో కనుక చూసుకున్నట్టయితే నిఖిల్కి ప్రభావతి కోడి బొమ్మ దగ్గర ఒక ఎర్ర గుడ్డు కనిపిస్తుంది అనమాట. ఆ ఎర్ర గుడ్డు ఇలా ఉంది అని చెప్పేసి చెప్పడంతో క్లాన్ సభ్యులందరూ అంటే సీత, విష్ణు వీళ్ళందరూ తెచ్చేసే తెచ్చేసే అంటారు. అయితే ఆ తర్వాత నిఖిల్ ఏం చేస్తాడంటే కామ్గా బాత్రూమ్ దగ్గర లోపలికి వెళ్ళి ఒక డస్ట్బిన్ కవర్ తెచ్చుకుంటాడు. ఆ డస్ట్బిన్ కవర్ని తీసుకుని లోపలికి వెళ్ళి తను ఏం చేస్తాడంటే ఆ డస్ట్బిన్ కవర్లో ఆ రెడ్ ఎగ్ని పెట్టేస్తాడు. నార్మల్ ఎగ్స్తో తను దాన్ని పెట్టాడు. అయితే ఇక్కడ వీళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే ఆ రెడ్ ఎగ్ పాజిటివ్ నెగిటివ్ అనేది ఎవరికీ తెలియదు అనమాట. ఎందుకంటే అది బిగ్ బాస్ చెప్తాడు కాబట్టి. అయితే ఇక దాన్ని నిఖిల్ ఏం చేశాడంటే అదొక డస్ట్బిన్ కవర్లో పెట్టి ఆ డస్ట్బిన్ కవర్ని తన బెడ్ దగ్గర పెట్టుకున్నాడు. ఎప్పుడైతే బిగ్ బాస్ ఇంటి సభ్యులు గనక అంటే దానికి సంబంధించి ఎక్కువ ఏదైనా పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ న్యూస్ కానీ వస్తే ఇమీడియట్గా ఆ డస్ట్బిన్ కవర్లో ఉన్న దాన్ని తీసేసి ఇమీడియట్గా అవతల బుట్టిలో అంటే అభయ్ వాళ్ళ ఎగ్ బుట్టిలో వేసేద్దామని ఫిక్స్ అయిపోతాడు అనమాట. సో ఆ రకంగా ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. కాకపోతే అక్కడ తన క్లాన్ సభ్యులు ఏం చెప్పారంటే ఏదైనా గుడ్ అయినా బ్యాడ్ అయినా మనమే యాక్సెప్ట్ చేద్దాము, మనం బాగా ఆడాం కదా, ఒకవేళ వెళ్ళిపోయినా కూడా అది మనకి బెనిఫిట్గానే ఉంటుంది అన్నట్టుగా చెప్పారనమాట.